హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. మీ ముందుకు మరొక సరికొత్త కథతో వచ్చాను, ఏకాంత ఆ రాత్రి. ఇక కథలోకి వెళ్దామా? ఆ రాత్రి అలా గడపాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు ఆ కాంత. అదంతా ఆమె వల్లే జరిగింది. అతనిపై కోపంతో వేరే వాళ్లతో వెళ్ళింది. ఈ కథ కూడా చాలా భాగాలు ఉంటుందండి, మిస్ కాకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలా సస్పెన్స్గా ఉండే ఒక లవ్ స్టోరీ ఇది. వాళ్ళు కావాలనే ఆమెను ట్రాప్ చేస్తున్నారని అతనికి తెలుసు. అందుకే ఆమెనే కనిపెట్టుకుని ఉన్నాడు. వాళ్ళు ఆమెకు డ్రగ్ కలిపిన కూల్ డ్రింక్ను ఇచ్చారు. అది అతను చూసి ఆమెను తాగకుండా ఆపాడు. కానీ ఆమె అతన్ని నమ్మలేదు. కావాలనే చెప్తున్నావని అవమానించింది. అతను చెప్తున్నా వినకుండా అతనిపై కోపంతో డ్రగ్ కలిపిన ఆ కూల్ డ్రింక్ని తాగింది. అంతే, తూలుతూ అతనిపై పడిపోయింది. వాళ్లను ఎలాగోలా తప్పించుకుని ఆమెని తీసుకుని అతని అపార్ట్మెంట్కి వెళ్ళాడు చాలా కష్టంగా. ఏనాడు కనీసం మందు అలవాటు కూడా లేని ఆమె ఇలా డ్రగ్ తీసుకోవడంతో కొంచెం కూడా స్పృహలో లేదు. లోపలికి తీసుకువెళ్ళి బెడ్పై పడుకోబెట్టాడు. ఆమె ఊహల్లో ఆమె పేరే కలవరిస్తూ అతనే కనిపిస్తున్నాడు. అతని కళ్ళల్లో అపారమైన ప్రేమ. ఆ ప్రేమను చూస్తూ ఆమె కళ్ళు ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. ఎంత ప్రేమ ఉంటే ఏం లాభం, కలిసి బ్రతకలేనప్పుడు, ఆ ప్రేమ తెగింపును చూడలేన చూపలేనప్పుడు. అతన్ని విడిచి బ్రతకలేదు. కానీ అతని అంగీకారం లేకుండా ముందుకు అడుగు వేయలేదు. అమితమైన ప్రేమ అతనంటే. కళ్ళల్లో అశ్రుధారలు ఆమెకు. అసలు స్పృహే లేని ఆమె కంటి నుండి వస్తున్న కన్నీరును చూసి అతని హృదయం చలించిపోయింది. ఆ కన్నీళ్లను సుతీ సుతారంగా తుడిచాడు. కాసేపటి తర్వాత చాలా ఆకలిగా అనిపించింది అతనికి. తనకు ఆకలిగా అనిపిస్తుంది అంటే ఆమెకు కూడా ఆకలిగా ఉండి ఉంటుంది అనుకుని మజ్జిగ తీసుకువచ్చాడు ఆమెకు తాపడానికి. ఆమెను అతి కష్టంగా లేపి మంచం ఫ్రేమ్కి ఆనుకుని కూర్చునేలాగా చేశాడు. పక్కనే కూర్చుని మజ్జిగ తాపించబోయాడు. ఆమె బ్యాలెన్స్ తప్పి అతనిపై పడింది. గ్లాస్లోని మజ్జిగ ఆమె డ్రెస్ లోపల పడిపోయి ఆమె డ్రెస్ మొత్తం తడిచిపోయింది. గ్లాస్ కింద పడిపోయింది. ఆమె అతన్ని అతుక్కుపోయింది. దూరం జరపాలని అనిపించలేదు అతనికి. ఏకాంత ఆ రాత్రి.
ఐదు సంవత్సరాల తర్వాత ఇంటర్వ్యూ కోసం వెళ్ళడానికి తయారవుతూ ఉంది ప్రణయ. వదిన, ఇంత ఆస్తి ఉంచుకుని నీకు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి? కావాలంటే నువ్వు జాబ్ చేయాలనుకుంటున్న కంపెనీని మనమే కొందాం. నువ్వే దగ్గరుండి చూసుకో అన్నాడు సాకేత్ నాలుగు సంవత్సరాల విశ్రుతను ఎత్తుకుని. ఆమె అతన్ని పట్టించుకోవడం లేదు. చూడు సాకేత్, నాకు ఎవరో సంపాదించింది తింటూ కూర్చోవడం ఇష్టం ఉండదు అని నీకు తెలుసు. ఇన్నాళ్ళు ఎలా అయితే జాబ్ చేశానో ఇప్పుడు అలానే చేస్తాను. నా బిడ్డను నా సంపాదనతో చదివించుకుంటాను అని విశ్రుతను చూస్తూ అంది. ఏమంటున్నావు? విశ్రుతకి తన తండ్రి ఆస్తి అనుభవించే హక్కు లేదా? కొత్తగా నువ్వు సంపాదించడమేంటి? అసహనం అతనిలో. కోట్లాది రూపాయల ఆస్తి ఉంది వాళ్ళకి. అలాంటిది ఆ ఇంటి కోడలు ఏదో చిన్న కంపెనీలో పనిచేస్తూ విశ్రుత సాదాసీదాగా మామూలు స్కూల్లో చదువుతుంటే వాళ్ళ పరువు ఏం కావాలి అని అతని బాధ. కానీ ప్రణయ ఏది అనుకుంటే అదే చేస్తుంది అని కూడా బాగా తెలుసు. అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. విసుతల్లి బాయ్ అని పాప బుగ్గపై ముద్దు పెట్టి బయటకు వెళ్ళింది ప్రణయ. ఆమె వెనకే వచ్చి, వదినా కనీసం కార్ అయినా తీసుకువెళ్ళు అన్నాడు సాకేత్. అక్కర్లేదు, క్యాబ్ వస్తుంది అంది ప్రణయ. అంతలో క్యాబ్ వచ్చింది. అది ఎక్కి బయలుదేరింది. ఆ క్యాబ్ నేరుగా వెళ్ళి ప్రణవ్ ఇండస్ట్రీస్ అనే కంపెనీ ముందు ఆగింది. మళ్ళీ ఆ ప్రణవ్ ఈ ప్రణవ్ ఒక్కడేనా అని ఆలోచించుకుంది. అయినా ఈ లోకంలో ఒక్కడే ప్రణవ్ ఉన్నాడా ఏంటి అని తనకు తాను సర్ది చెప్పుకుంది. లోపలికి వెళ్ళి ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తూ ఉంది ప్రణయ. తన వంతు రాగానే లోపలికి వెళ్ళింది. తను అనుకున్నట్లుగానే అక్కడ తను అనుకున్న ప్రణవ్ లేడు. ఎండీకి పిఏగా ప్రణయ సెలెక్ట్ అయింది. సంవత్సరం అగ్రిమెంట్తో యాభై వేల జీతంతో జాబ్ ఆఫర్. కాదనలేదు తను. అన్నిటిపై సంతకం పెట్టింది.
చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళింది. అసలు విషయం తెలుస్తుంటే ఒప్పుకునేది కాదేమో. అందుకే ఆమెకు తెలియకుండా అతను ఆ పని చేశాడు. ఎంప్లాయీస్కి అగ్రిమెంట్ అనే పదమే లేని కంపెనీలో ప్రణయ కోసం అప్పటికప్పుడు అగ్రిమెంట్ తయారైంది. ఇంటికి వెళ్ళిన ప్రణయ సాకేత్తో విషయం చెప్పింది. అతనికి ఆ విషయం మింగుడు పడడం లేదు. అన్న రాకేష్ చనిపోయి అప్పటికి కేవలం రెండు నెలలు. వదిన జాబ్ చేయడమేంటి అని చాలాసార్లు అడిగాడు రాకేష్ని. తన ఇష్టాన్ని నేను కాదనలేను అనేవాడు రాకేష్. అతను చనిపోయినప్పుడు జాబ్ మానేసింది ప్రణయ. ఇదిగో ఇలా ఇప్పుడు మళ్ళీ వెతుక్కుంది. ఇన్నాళ్ళు తన ఖర్చులు తానే సంపాదించుకునేది. కానీ ఇప్పుడు కొత్తగా విశ్రుతకు కూడా తనే ఆధారం అన్నట్లుగా మాట్లాడుతూ ఉంది ప్రణయ. అది నచ్చడం లేదు సాకేత్కి. కోట్ల ఆస్తికి వారసురాలు విశ్రుత. విశ్రుత సాధారణ జీవితం గడుపుతుంది అని ఎవరికైనా తెలిస్తే వారి పరువు పోతుంది అని అతని భయం. ప్రాణానికన్నా పరువుకే ఎక్కువ విలువ ఇస్తాడు సాకేత్. తన అన్న భార్య ఎవడో ఒక చిన్న కంపెనీ ఎండీ కింద పిఏగా పనిచేస్తుంది అనే మాటే నచ్చడం లేదు అతడికి. చాలా అసహనంగా ఉంది. కానీ ఆమె అతని అన్న భార్య, ఏమీ అనలేడు. ఇవేమీ పట్టవు ప్రణయకి. తనకు నచ్చినట్లుగా తన జీవితం ఉండాలి అనుకుంటుంది. విశ్రుతని తీసుకుని తన గదికి వెళ్ళింది. మా ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది విశ్రుత. అమ్మ కొత్త జాబ్ చూసుకుంది. ఇంకో పది రోజుల తర్వాత నిన్ను కూడా స్కూల్లో చేర్పిస్తాను. నిన్ను రోజు నేనే స్కూల్లో దింపి ఆఫీస్కి వెళ్తాను అంది ప్రణయ. నిజంగా అంటూ ప్రణయను చుట్టేసింది విశ్రుత. మరుసటి రోజు ఆఫీస్కి తయారై వెళ్ళింది ప్రణయ. ఆమె లోపలికి నడుస్తూ ఉంటే మగవాళ్ల కళ్ళే కాదు, ఆడవాళ్ల కళ్ళు కూడా ఆమెపై నిలిచిపోయాని నిలిచిపోయాయి. అందానికే అసూయ కలిగేలా ఉంది ఆమె ఆహార్యం. నేవీ బ్లూ ప్లెయిన్ చీర, సిల్వర్ కలర్ బ్లౌజ్, చీరకి బ్లౌజ్కి మధ్య నిమ్మపండు రంగులో వంపు తిరిగిన నడుము, ఒక చేతికి వాచ్, ఇంకో చేతికి ఒక గాజు, మెడలో చిన్న చైన్,
రామబాణ.
వంపులు తిరిగిన అజంతా శిల్పం నడుచుకుంటూ వస్తుందా అన్నట్లుగా చూస్తూ ఉన్నారు అందరూ. కొంతమందికి బ్యాక్గ్రౌండ్లో పాట వినిపిస్తూ ఉంది. సీతారామం నుండి పాట. వీలైతే ఆ పాట వినండి ఒకసారి.
ఇంతందం దారి మళ్ళిందా భూమిపైకే చేరుకున్నదా. ఆమెకు ఒక పాప ఉంది అంటే ఎవరూ నమ్మరేమో, అలా ఉంది ఆమె. ఆమెకు అలాంటి చూపులు సర్వసాధారణం. కాలేజీ రోజుల నుండే అన్నీ అనుభవం. అందుకే ఆమె ఎవరినీ అంతగా పట్టించుకోలేదు. మేనేజర్ని కలిసి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చేసి తన క్యాబిన్ ఎక్కడో అడిగింది. ఎండీ రూమ్లోనే మీరు కూర్చోవాలి చెప్పాడు అతను. అదెక్కడో అడిగి అక్కడికి వెళ్ళింది ప్రణయ. డోర్ హ్యాండిల్ పట్టుకుని నెట్టింది. డోర్ తెరుచుకోలేదు. ఇంకొంచెం గట్టిగా బలాన్ని పెట్టి డోర్ని నెట్టబోయింది. ఒక్కసారిగా డోర్ తెరుచుకుంది. ఆమె లోపలికి వెళ్ళి బోర్లా కింద పడబోయింది. అంతలో ఆమె అనచ్ఛాదిత నడుమును ఒక చెయ్యి గట్టిగా చుట్టేసింది. అదే సమయంలో డోర్ కూడా మూసుకుంది. ఆ చెయ్యి అలా ఆమె నడుమును చుట్టడంతో ఆమెలో ఏదో తెలియని అలజడి ఒక్క క్షణం తెలియని మైకంలో ఉండిపోయింది. ఆమెను నడుమును చుట్టుకుని ఆమె వెనకే అతడు చాలా దగ్గరగా, గాలికి కూడా చొరబడే దారి లేనంత దగ్గరగా ఉన్నాడు. ఈ లోకంలోకి వచ్చిన ఆమె ఆమె నడుమును తాకుతున్న అతని చెయ్యిపై చెయ్యి వేసి దానిని తొలగించబోయింది. కానీ అది ఆమె వల్ల కాలేదు. ఇంకా అలాగే గాల్లోకి లేచింది ఆమె. అలాగే పట్టుకుని తీసుకువెళ్ళి వీల్ చైర్లో కూర్చోబెట్టి చైర్ని తన వైపుకు గిర్రున తిప్పుకున్నాడు అతను. ఆమె మొహానికి మొహానికి దగ్గరగా అతని మొహాన్ని తీసుకువచ్చాడు. ఆశ్చర్యంగా అతని కళ్ళలోకి చూస్తూ ఉంది ప్రణయ. మోకాళ్లపై ఆమె ముందు కూర్చున్నాడు. ఆమె ఒడిలో తలపెట్టుకు పడుకున్నాడు. అతన్ని బలంగా నెట్టేసి లేచి నిల్చుంది. ఎంత వేగంగా వెనక్కి వెళ్ళాడో అంతే వేగంగా ముందుకు వచ్చి ప్రణయ చెంపపై ఒక చెయ్యి, మెడవంపులో ఇంకొక చెయ్యి ఉంచి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు అతను. కొనసాగుతుంది. ఏం జరగబోతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అతడితో ఆ కాంత గడిపిన ఆ రాత్రి ఆమె జీవితంలోని ఆటిపోట్లకు కారణం. అసలు ఆ రాత్రి ఏం జరిగింది, ఆమె జీవితంలో ఏం జరిగింది ముందు ముందు తెలుసుకుందాం. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. ఎంతమంది రెండవ భాగం కోసం ఎదురు చూస్తున్నారో ప్లీజ్ దయచేసి కామెంట్ చేయండి. అలాగే ఈ కథ చూసిన ప్రతి ఒక్కరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss the suspense love story. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు చాలా థ్రిల్ అవుతారు. అస్సలు మిస్ అవ్వద్దు. బాయ్ అండి.